Welcome to Vishnu talks. నేను మీ విష్ణు. ప్రస్తుతం నాతో పాటు అడ్వకేట్ సుబ్బారాయుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సుబ్బారాయుడు గారు నమస్తే సార్.
నమస్తే సార్.
సుబ్బారెడ్డి గారు, రీసెంట్గా కోర్ట్ అనే ఒక సినిమా వచ్చింది. నాకు తెలిసి అడ్వకేట్లు అందరూ ఆ సినిమా చూసుంటారు కూడా.
చూసామండి.
మంచి ప్రేక్షక ఆదరణ వచ్చింది. యాక్టర్ శివాజీ ఒక మంచి కీలక పాత్ర పోషించారు. మంగపతి అనే ఒక క్యారెక్టర్ని శివాజీ గారు ఆ సినిమాలో పోషించడం జరిగింది. సో ఈ మంగపతి అనే క్యారెక్టర్ యొక్క ఇతివృత్తం ఏంటంటే, అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే సినిమా అంతా కూడా ఇంట్లో ఉండే ఆడపిల్లలు చక్కగా ఉండాలి, కట్టుబొట్టు పద్ధతిగా ఉండాలి, చక్కగా డ్రెస్సులు వేసుకోవాలి అనే ఈ ఇతివృత్తం మీద సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఆయన పాత్ర ఎలివేషన్ సినిమాలో ఉంటుంది. సో ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సులే మన ఇంటి పరువు అంటూ కూడా ఆ నేపథ్యం మీద సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. సో సినిమా కూడా బాగా సక్సెస్ కావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ చిత్రంలో మంగపతి క్యారెక్టరు ఆడపిల్లలు పద్ధతిగా ఉండాలి, చక్కగా ఉండాలి, కట్టుబొట్టు బాగుండాలి, చక్కనైన బట్టలు వేసుకోవాలంటూ కూడా సినిమా అంతా ఆయన పోరాడుతూ ఉంటారు దానికోసం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సొసైటీ అనేది వీటిని యాక్సెప్ట్ చేయదు. చక్కగా బట్టలు కట్టుకోవాలనే విషయాన్ని సొసైటీ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి ఇప్పుడు ఈ ఈ మంగపతి క్యారెక్టర్ని మనం సపోర్ట్ చేయాలంటారా, వ్యతిరేకించాలంటారా?
మంగపతి క్యారెక్టర్ని సొసైటీ మాట ఎలా ఉన్నా ఆ సినిమాలో వాళ్ళ కుటుంబమే వ్యతిరేకించిందండి చాలా మటు.
వ్యతిరేకించింది.
మీరు చూస్తే అతను ఎక్కడ కూడా అతను వస్తే భయపడినట్టు నటించారు తప్ప ఎవరో భయపడలా. విషయం ఏంటంటే అతను చెప్పిన విధానం తప్పు అయి ఉండొచ్చు కానీ విషయం తప్పు కాదండి.
విషయం తప్పు కాదు, విధానం.
విధానం తప్పు. ఎందుకంటే ఎవరైనా అయ్యుండొచ్చు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా బట్టలే సంస్కారం అని చెప్తారండి. ఎందుకు లేకపోతే అన్ని బట్టల షాపులు ఉండవు, అన్ని బంగారపు షాపులు ఉండవు.
అది
పెళ్లి చీర లక్ష రూపాయలు పెట్టి పెళ్లి చీర ఎందుకు కొంటున్నారండి? మరి పదివేలు పెట్టి చీర కొనొచ్చు కదా, అదే చీర పదివేలు ఉంటుంది కదా, లక్ష రూపాయల చీర ఏంటి మరి? బట్టలే గౌరవం, బట్టలు వేసుకుంటేనే గౌరవం, బట్టలు వేసుకోకపోతే మనిషికి జంతువుకి తేడా ఉంది.
అది
First point. Second point, ఆ పాపను ఆ సిచ్యువేషన్ అలా చూపించడం అంటే ఆ ఊర్లో ఆ ప్రాంతంలో జరిగిన విషయాలు కావచ్చు. మనమే మన టీవీలో మీతోనే నేను మాట్లాడిన ఒక సందర్భంలో ఒక పాప విషయం మనం మాట్లాడాం, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ మాకు మాట్లాడాం.
అవును, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ మాట్లాడారు.
అలాంటి విషయాలు జరుగుతున్నాయి అంటే ఒక తండ్రిగా, లేకపోతే ఆ సినిమాలో ఒక మామయ్యగా, ఒక బాబాయ్గా అతని బాధ్యత ఎంత ఉంది? అతను అతని బాధ్యత నెరవేర్చడానికి జాగ్రత్త పడ్డాడండి. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆ ఇంట్లో ఇంకో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒకే వయసు సమకాలికమైన వయసులో ఒక ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు. రేపొద్దున నా పిల్లలు కూడా అడిగితే నా పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న లేవనెత్తాడు అతను. అతను అన్న దాంట్లో ఏంటంటే అయ్యుండొచ్చు, ఫోర్స్ చేయడం ఒక మెకానిజం తప్పు అయి ఉండొచ్చు. ప్రతి వాళ్ళకి ఒక హక్కు ఉంటుంది, ఆ హక్కుకి కరస్పాండింగ్గా ఒక బాధ్యత, బాధ్యతకి కరస్పాండింగ్గా ఒక విధి అంటే డ్యూటీ కూడా ఉంటాయండి. ఈ మూడు ఈక్వల్ లైన్లో ఈక్వల్ ఫుటింగ్లో లేనప్పుడు సమాజాన్ని ఎవడు కంట్రోల్ చేయలేడండి. నాకు హక్కు ఉంది, ఎంతవరకు హక్కు ఉంది, నేను ఏదైనా మాట్లాడచ్చు, మీరు బాధపడనంత వరకు.
లేకపోతే నేను ఏదన్నా చేయొచ్చు మీకు ఇబ్బంది కలగనంత వరకు. నా హక్కు ఏంటి మాట్లాడటం, బాధ్యత ఏంటి మీకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడం.
హ్మ్.
ఆ సినిమాలో అతను చేసింది అదేనండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను అదే చెప్పాడు. కాకపోతే అతను చెప్పిన విధానం తప్పు. ఎందుకు అతను ఏమో ఆ సినిమాలో ఐఏఎస్ ఆఫీసర్ కాదు కదండి, ఒక రైస్ మిల్ ఓనరు.
హ్మ్. హ్మ్.
అంతకంటే గొప్పగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అతను కమ్యూనికేషన్లో?
హ్మ్.
కూలోళ్ళకి ఎలా చెప్తాడు, అందరినీ ఒకలా చూస్తాడండి. ఆ పల్లెటూరులో అతని రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అతని రోల్స్ ఏంటి, అతని లైఫ్ స్టైల్ ఏంటి, దాని మీద బేస్ అయి ఉంటుంది.
హ్మ్.
అతను అలాగే చెప్తాడు. అదే సినిమాలో ఒక ల్యాప్టాప్లో ఒక అతను ఒక విషయాన్ని చూశాడండి.
హ్మ్.
మంగపతికే తీసుకొచ్చి చూపించాడు. అతనంటే భయం కాబట్టి, అతనంటే గౌరవం కాబట్టి.
హ్మ్.
లేకపోతే అది వేరే చోటకి వేరే విధంగా వెళ్తే ఎవడు ఊహాశక్తి నాడు వాడతాడు కదా.
అవును. హ్మ్.
మరి దానికి ఏమంటారు మీరు?
హ్మ్.
మంగపతిని తప్పు పట్టాము. మంగపతిని తప్పు పట్టకపోతే ఆ ఆ పదిహేడు సంవత్సరాల అమ్మాయి పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఆ ల్యాప్టాప్లో ఉన్న విషయం బయటికి వెళ్తే మంగపతి దగ్గర తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి?
హ్మ్.
అంటే మనం ఆలోచించవలసింది అతను ఆ ఒక్క కుటుంబంతోనో ఆ ఒక్క విషయంలోనూ కాదు, అన్ని విషయాల్లోనూ అతను అలాగే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అతను బాధ్యత ద్వారా వచ్చిన కోపం తప్ప, బాధ్యత ద్వారానో లేకపోతే భయం ద్వారానో వచ్చిన ఒక పొసెసివ్నెస్ తప్ప, అదేదో క్రూరంగా చూపిందాం లేకపోతే దాన్ని ఏదో అనగదొక్కేద్దాం అనుకునే ఉద్దేశం ఉంటే ఆ అమ్మాయిని వైజాగ్ వరకు చదువుకోవడానికి పంపడుగా.
హ్మ్. హ్మ్.
అదే సినిమాలో బస్సు ఎక్కి అమ్మాయి రోజు వెళ్తుంది, ఫోన్లు చేసి అబ్బాయిలు గెలుకుతుంది,
హ్మ్. హుహు. అవును.
ఫోన్లు చేసి అబ్బాయిలు గెలుకుతుంది. ఆయనకి గెలికింది కూడా ఆ అమ్మాయే కదా అందులో.
హ్మ్. అవునవును.
అవన్నీ ఆ అమ్మాయి చేస్తుందంటే ఆడేమి కాళ్ళ కింద పెట్టి తొక్కిట పెట్టి నారదీస్తే ఆడు చేయదు కదా.
హ్మ్.
ఎక్కడ ఈక్వలిబ్రియంలో అన్నీ ఉన్నాయి ఆ సినిమాలో.
హ్మ్.
ఆడి ఆడు క్యారెక్టర్ ఎలా ఉందంటే అన్నీ ఈక్విలిబ్రియంలో ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు అంతే తప్ప ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్లో ఆడు ఎప్పటివరకు ఇంటర్ఫీర్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
గదిలోకి వెళ్ళి తలుపేసుకునే వరకు ఇంటర్ఫీర్ అవ్వలేదు.
యెస్. అక్కడి దాకా ఇంటర్ఫియర్ కాలే సినిమాలో. కరెక్టే. హ్మ్.
ఆడు అక్కడ ఆడి ఇంటర్ఫీరెన్స్ అక్కడే స్టార్ట్ అయింది.
హ్మ్.
అంతకు ముందు సీన్లో చాలా క్లియర్గా అమ్మాయి అర్ధరాత్రి కూడా మేడ మీద నుంచి ఫోన్ మాట్లాడినప్పుడు కూడా ఇంటర్ఫీర్ కాలేదు, చూసి పట్టించుకోడు.
చూసి ఊరుకుంటాడు అంతే.
అంటే దాని అర్థం ఏంటి? ఏదైనా అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు కదా.
హ్మ్.
నాకు తెలియని విషయంలో నేను ఎందుకు అనుమానించాలి?
హ్మ్.
ముందు ఆ డ్రెస్ విషయంలో మీరు చెప్పిన ముందు సీన్లో కూడా మామయ్య గారు ఏంటనే పలకరింతాడు, లోపలికి వచ్చే వరకు జనవరి ఫస్ట్ రోజు పుట్టింది బర్త్డే పాప ఏదని పలకరింతాడు.
హ్మ్.
అందరూ వెళ్ళిపోయాక కుటుంబ సభ్యులు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతాడు.
హ్మ్.
బయట వాళ్ళు పిల్లలు ఉండగా బయట వాళ్ళు ఉండగా ఏమీ మాట్లాడు, డైనింగ్ టేబుల్ వరకు ఏమీ మాట్లాడు.
హ్మ్. హ్మ్.
తన ఉద్దేశం కుటుంబంలో విషయం ఉండాలి, అక్కడ నాకు చెప్పే చనువు ఉంది, నాకు చెప్పే బాధ్యత ఉంది, అంతకంటే ఎక్కువ నాకు చెప్పే అవసరం ఉంది, చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు Hyderabad city top tier cities అన్నీ తీసేస్తే అండి ప్రతి కుటుంబంలోనూ ఒక మంగపతి ఉంటాడండి.
ఆబ్వియస్‌లీ. ఆబ్వియస్‌లీ.
ప్రతి కుటుంబంలోనూ ఒక మంగపతి ఉన్న నాళ్ళు ఇన్ని డైవర్సులు లేవండి, ఇన్ని కుటుంబ కలహాలు లేవు.
హ్మ్.
మా మామయ్య అంటే భయం, మా మామయ్య వస్తే ఊరుకోడు, లేకపోతే మా బాబాయ్కి తెలిస్తే ఊరుకోడు అన్న మాట ఉన్నంతకాలం ఇన్ని గొడవలు లేవుగా.
హ్మ్. లేవు.
మరి పలానా వాళ్ళ అమ్మాయి జోలికి వెళ్తే ఈ పలానా సమస్య, పలానా వాళ్ళ అబ్బాయి రాని పలానా సమస్య ఎందుకు లేదండి?
హ్మ్.
పూర్వం ఇప్పుడు ఎందుకుంది?
మంగపతులు లేకపోవడం వల్లే ఉంది.
నిజంగా ఒక పాతిక ముప్పై ఏళ్ళ ముందు వరకు కూడా ప్రతి కుటుంబంలో ఒక మంగపతి ఉండేవాడు.
ప్రతి కుటుంబంలోనూ ఒక మంగపతి ఉన్నాడు.
ఫలానా వాళ్ళ మగ రూపంలో ఉండొచ్చు.
అది ఆడ రూపంలో ఉండొచ్చు, మగ రూపంలో ఉండొచ్చు అండి.
అవును. ఫలా
మా మేనత్త అనేవారు పూర్వం, మా మేనత్త మామనే కాదు, మా మేనత్త అంటే భయం, మా మేనత్త ఒప్పుకోదు, మా అత్త ఒప్పుకోదు, మా మామయ్య ఒప్పుకోడు అన్న మాట ఉన్నంతకాలం, మా తండ్రి మా తల్లి కాదు, మా అత్త ఒప్పుకోడు, మా బావ ఒప్పుకోడు అన్న మాట ఉన్నంతకాలం కుటుంబ కలహాలు లేవండి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వెళ్ళి చ కూలిపోతున్న కుటుంబాలను చక్కబెట్టిన మేనమామలు ఎంతోమంది ఉన్నారు.
అవును.
అది కూల్ చేసిన వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. కాకపోతే ఎట్ ఏ లార్జ్ మీరు చూసుకుంటే మంగపతులు ఉన్నంతకాలం కుటుంబాలు బాగున్నాయి, మంగపతులు ఉన్నంతకాలం ఆడపిల్లలు బాగున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు కాదంటారా?
అంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి. హ్మ్. చిన్నాన్న, పెదనాన్న, అత్తలు, మేనత్తలు అంతా ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఇంట్లో పిల్లలకి మంచేది, చెడేది చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు సిట్యుయేషన్ ఎలా అయిపోయిందంటే ఒక అమ్
మీరెవరో మీ కిందింటి వాళ్ళకి తెలియదండి.
తెలీదు. అదే వస్తున్నా. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అబ్బాయికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా జీవించి ఉండడానికి వీల్లేదని ఇవాళ ఆడపిల్లలు డిసైడ్ చేస్తున్నారు. అమ్మాయి తరపున డిసైడ్ చేసేస్తున్నారు. ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇవ్వాలి అంటే అబ్బాయి అమ్మా నాన్న ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? అసలు లేరా? లేకపోతే ఏ గొడవ లేదు అన్న సిచ్యువేషన్స్. అంటే మంచి మాటలు చెప్పేవాళ్ళు ఎవరు మన చుట్టూ ఉండకూడదు. మనం చెడు వైపు వెళ్తున్నప్పుడు మనల్ని ఆపేవాళ్ళు ఎవ్వరు ఉండకూడదు. మన ఇష్టానికి మనం బ్రతకాలన్న సిచ్యువేషన్స్ వచ్చేసాయి. అంటే ఎస్పెషల్లీ ఈ పెళ్ళిళ్ళ విషయంలో ఏమవుతుందంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒక అమ్మాయి కోడలుగా రావాలంటే అసలు ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఆరోగ్యంగా ఉన్నారా? లేదంటే అనారోగ్యంగా ఉన్నారా? అబ్బాయికి సంబంధించిన అవ్వాతాతలు ఉన్నారా? ఉంటే వాళ్ళు మంచాన ఉన్నారా? లేదంటే అబ్బాయికి సంబంధించి అమ్మా నాన్న ఆరోగ్యంగా ఉన్నారా? లేదంటే వాళ్ళు మంచాన ఉన్నారా? ఇన్ని లెక్కలు వేసుకొని, ఇన్ని క్యాలిక్యులేషన్స్ వేసుకొని ఇవాళ పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. అంటే మంచి చెప్పేవాళ్ళు ఎవరు ఉండకూడదు ఇలాకాలో. సో దీనికి మీరేం చెప్తారు చెప్పండి?
మీరు మ్యాట్రిమోనీ వెబ్సైట్స్లో చూస్తే అండి, రీసెంట్గా ఒక సబ్జెక్టు రీడింగ్ కూడా వచ్చింది చాలా న్యూస్ పేపర్స్లో, మీరు చదివే ఉంటారు. ఎక్కువ శాతం ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల అమ్మాయిలే ఉన్నారండి మ్యాట్రిమోనీలో. దాని అర్థం ఏంటండి? పెళ్ళిళ్ళు అవ్వట్లేదనే కదా. ఎందుకు అవ్వట్లేదు? డిమాండ్స్ ఎక్కువైపోయినాయి, రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోయినాయి. పూర్వం పెళ్ళికి అమ్మాయి అబ్బాయి ఉంటే చాలండి, ఇప్పుడు చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అబ్బాయి అమెరికాలో ఉండాలి, అట్లీస్ట్ బెంగళూరులో ఉండాలి, ఈ రెండు కాకపోతే హైదరాబాద్లో ఉండాలి.
అమ్మా నాన్న ఉండకూడదు. ఫస్ట్ ఫస్ట్ రిక్వైర్మెంట్ అమ్మా నాన్న ఉండకూడదు,
దాని తర్వాత రిక్వైర్మెంట్ ఏంటంటే అమ్మా నాన్న ఉన్నా కలిసి ఉండకూడదు, అమ్మా నాన్న కలిసి ఉన్నా వేరే ఇంట్లో ఉండాలి, ఉన్న ఆస్తులు పనిచేసుకుని ఉండాలి, తోబుట్టువులు ఉండకూడదు, తోబుట్టువులు ఇంటర్ఫీరెన్స్ ఉండకూడదు.
కలిసి ఉండకూడదు, వేరే ఇంట్లో ఉండాలి, ఉండాలి.
ఇన్ని ఉన్నాక కూడా మా అమ్మ నాన్న రావచ్చు, మా అమ్మ వచ్చి మీ మా అమ్మ వచ్చి నాకు పురుడు పోయొచ్చు, మా అమ్మ వచ్చి ఇక్కడ మార్నింగ్ వాకులు చేయొచ్చు, మా అమ్మ వచ్చి ఏదైనా చేయొచ్చు, నువ్వు ఇబ్బంది ఫీల్ అవ్వకూడదు,
ఇబ్బంది చేయకూడదు. మళ్ళీ అమ్మ తరపు బంధువులు అందరూ వచ్చి మన ఇంట్లో ఉండొచ్చు, దానికి మాట్లాడకూడదు.
ఉండొచ్చు. అది అది కాదండి సమస్య ఎక్కడుందంటే, పూర్వం మన కల్చర్లో, హిందూ కల్చర్లో కానివ్వండి, ముస్లిం కల్చర్లో కానివ్వండి, ఏ కల్చర్లో అయినా అత్తగారికి అల్లుడికి మధ్యన ఉన్న ఒక డైనమిక్స్ ఎలా ఉండేవంటే అండి, అత్తగారు అల్లుడు ఫేస్ టు ఫేస్ అయ్యేవారు కాదు.
అయ్యేవాళ్ళు కాదు. కరెక్టే సార్.
మామగారు అల్లుడు కూర్చుని ఎప్పుడు మందు తాగేవారు కాదు.
కాదు కాదు, నిజం.
మామగారు ఉన్నారంటే అల్లుడు అలా పక్క నుంచి వెళ్ళిపోయేవాడు, అలా వెనకాల నుంచి వెళ్ళిపోయేవాడు.
ఎస్, కరెక్ట్. అవును,
అత్తగారు ఉన్నారంటే అల్లుడు ఆ పక్కకు వచ్చేవాడు కాదు.
వచ్చేవాడు కాదు.
ఇప్పుడు అత్తగారు మామగారు ఒక బెడ్రూమ్లోను, అల్లుడు కూతురు ఒక బెడ్రూమ్లోనూ ఉంటే ఏం కాపురాలు ఏం నిలబడతాయండి? ఏం మాట్లాడుకుంటారు? లేకపోతే ఒక రకమైన దాన్ని ఫ్యామిలీ అట్మాస్ఫియర్ మాట ఎలా ఉన్నా భయం భక్తులు ఎక్కడ ఉంటాయండి? అల్లుడికి అలవాటు అయిపోతే భయం భక్తులు ఉండవు కదా. దూరంగా ఉన్నంతకాలం భయం ఉంటుంది.
అంటే ఈ మధ్యకాలంలో మీరు చెప్పిన కొన్ని నేను చూశాను. అత్తగారు ముందే కూర్చొని అల్లుడు గారు మందు తాగడం,
అది కల్చర్ అయిపోయింది కదండి ఇప్పుడు.
మామగారు ముందే కూర్చొని మందు తాగడం.
ఇద్దరు కూర్చొని కలిపి కూర్చొని తాగడం.
అంటే ఏమైందంటే దాని గురించి మనం ఏదైనా మాట్లాడతారే, వాళ్ళ ఇంట్లో ఇలాంటి ఒక సన్నివేశం చూసాం. మామగారు ముందే అంటే అత్త మామగారు ముందే అల్లుడు తాగుతున్నాడు అంటే పక్కన వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ రోజుల్లో ఇదంతా కామనే కదా, అలా తాగకపోతే విచిత్రంగా తాగితే ఏమైంది?
ఈ
అండ్ ఇటువంటి వాటిని మనం కూడా అలవాటు చేసుకో అలవాటు చేసుకొని ముందుకెళ్ళాలంటున్నారు. కానీ అక్కడ జరిగిన తప్పుని అసలు ఎవరు ఎలివేట్ చేయట్లేదు.
లేదండి. యాక్చువల్గా కూడా ఒక రకమైన రాంగ్ సింటెక్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మీరు షార్ట్ ఫిల్మ్స్ చూస్తే తెలంగాణ కల్చర్నైనా ఆంధ్ర కల్చర్నైనా రాంగ్లీ ఇంటర్ప్రిట్ చేస్తున్నారండి. తెలంగాణ కల్చర్లో అల్లుడు ఇంట్లో మందు పెట్టేవారు డెఫినెట్గా, కానీ మామగారితో కూర్చుని తాగేవాడు కాదు. బావ బావమరుదులే కూర్చుని తాగేవారు.
బాబా మరుదులు అంతే.
మామగారు తాగినా ఒక్కడే కూర్చుని తాగేవాడు. అల్లుడికి మామగారంటే ఎప్పుడు ఆ భయం ఉండేది. అల్లు అత్తగారంటే కోడలికి ఆ భయం ఉండేది. ఇప్పుడు ఆ భయం భక్తులు లేవండి ఎక్కడ కూడా, ఎక్కడా లేవు. అల్లుడికి లేవు, కోడలికి లేవు. ఇప్పుడు అమ్మాయి ఒక్క అమ్మాయినే ఏదో చేయడం, అబ్బాయిని ఒక అబ్బాయినే చేయడం కాదండి. ఇక్కడ ఏమైపోయిందంటే సిస్టమ్ లేదండి. ఫ్యామిలీ సిస్టమ్ అన్నా మ్యారేజ్ అన్న ఇన్స్టిట్యూషన్ అన్నా ఎవరికి రెస్పెక్ట్ లేదు. పెళ్ళయిన తర్వాత అమ్మాయి ఉద్యోగం చేయకూడదని ఒకడు అంటాడు. పెళ్ళయిన తర్వాత ఈ ఉద్యోగమే అల్లుడు చేయాలని ఒకడు అంటాడు. ఈ ఉద్యో నిన్ను ఉద్యోగం చూసి నీకు కూతురునిచ్చావన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయండి.
అవును.
ఎక్కడున్న కంట్రోల్ మెకానిజం ఎక్కడుందండి? డైరెక్ట్గా కోర్టుకు వచ్చేయడమే కానీ, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ. ఒక కాపురం పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ అది సర్దుకునే ఛాన్సెస్ ఎన్ని ఉంటాయండి?
అవును.
ఆడికేమి ఇగో అడ్డు వస్తుంది, నన్ను పోలీస్ స్టేషన్కి లాగిందని ఇగో ఆడికి వస్తుంది, నా కుటుంబాన్ని ఫ్యామిలీని కోర్టులోకి లాగిందని ఇగో ఆడికి వస్తుంది కదా. మళ్ళీ ఈ అమ్మాయి ఫేస్ చేయగలదా?
ఒకప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఏదైనా పొరపత్యాలు వచ్చి మనస్పర్ధలు వచ్చి ఇంట్లో గొడవలు జరిగి ఏదైనా ఒకవేళ అమ్మాయి అలాగే పుట్టింటికి వచ్చేస్తానో లేదంటే విడాకుల వరకు వెళ్ళాలి అన్న సందర్భం ఏదైనా వచ్చినప్పుడు ఎస్ అప్పుడు ఏమయ్యేదంటే సార్, ఎస్
అలాంటి సందర్భాల్లోనే మంగపతి బయటకు వచ్చేవాడండి పూర్వం. అలాంటి సందర్భాల్లోనే యాక్చువల్గా ఒక మేనమామ కానీ, ఒక చిన్నాన్న కానీ, లేకపోతే ఒక మామయ్య కానీ వచ్చి, బాబు అది కాదు మీ మామగారు ఏదో చేసాడు ఏదో కూర్చుని మధ్యతర మధ్యవర్తిత్వం చేసే ఒక హక్కు ఉండేది.
కూర్చొని మధ్యస్థం చేసి పంచాయతీ చేసి హక్కు ఉండేది.
ఇప్పుడు నువ్వెవడవరా, నాకు నిన్ను ఎప్పుడు చూడలేదు నేను అన్న మాట, నీకేం సంబంధం నా కుటుంబంలో, నాకు నేను ఈ వ్యవహారాన్ని నేను సెటిల్ చేసుకోగలను ఆ అమ్మాయి అనగలుగుతుంది, నువ్వెవడరా మధ్యలో అని ఈ అబ్బాయి అనగలుగుతున్నాడు.
<laughs> అవును. అవును,
పూర్వం పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మేనమామకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేవారండి.
ఇచ్చేవాళ్ళు.
ఎందుకు ఇచ్చేవారు?
రేపు పొద్దున్న ఏదన్నా సమస్య వస్తే తీరుస్తాడని.
తండ్రి తర్వాత తండ్రి అంత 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 ఉమ్.
తండ్రి తర్వాత తండ్రి కాదు, తండ్రి తండ్రికి సపోర్ట్గా మేనమామ ఉండేవాడు.
అవును.
పదబావ మన ఇద్దరం తేల్చుకొద్దాం అని.
ఉమ్.
ఇప్పుడు అలా వచ్చేవాళ్ళు ఎవరున్నారండి?
ఎవరు లేరు.
ఆడి కుటుంబంలో ఒక విడాకుల కేసు, ఈడి కుటుంబంలో ఒక విడాకుల కేసు ఉంటే ఎవరు వస్తున్నారు?
ఇద్దరి ఇళ్ళలో ఉంది. Yes.
ఇప్పుడు ఇంకా కొంచెం ఇండియన్ పాపులేషన్ కొంచెం అర్బన్ పాపులేషన్ తక్కువ కాబట్టి మనం చూడట్లేదండి. ఇంకా కొంచెం అర్బన్ పాపులేషన్ ఇంకా పెరిగింది అంటే ఇంకా చూస్తాం మనం, ఇంకా విచిత్రమైన పోకడలు చూసే అవసరం వస్తుంది మనకి.
Right రైట్ రైట్ సో మొత్తానికి కంక్లూషన్గా సో ఏంటి మంగపతి అనే క్యారెక్టర్కి ఎలాంటి కన్క్లూషన్ ఇస్తారు? మరి ఎలా ఉండాలంటారు, ఎలా ఉండకూడదు అంటారు?
మంగపతి అన్న క్యారెక్టర్ ఇంకా మంగపతి చాలా తక్కువ చూపించారండి. పాత సినిమాల్లో మంగపతిని చూస్తే మనుషుల్నే లేపేసేవారు కదా. పాత సినిమాల్లో మంగపతులను మీరు చూస్తే చాలా సినిమాలు ఉన్నాయి.
అవును
ఇది ఇవాళ కొత్తగా వచ్చిన కాన్సెప్టో లేకపోతే కొత్తగా వచ్చిన సినిమా కాదు ఇది.
అవును.
కాకపోతే ఒక కమెడియన్ ఆ క్యారెక్టర్ చేయడం, ఒక మీడియోకర్ హీరో ఆ క్యారెక్టర్ చేయడం, ఒక చిన్న హీరో ఆ క్యారెక్టర్ చేయడం వల్ల దానికి ఎలివేషన్ ఎక్కువ వచ్చింది. ప్రకాష్ రాజ్ అలాంటి క్యారెక్టర్లు ఎన్నో చేశాడు.
ఎన్నో చేశాడు. అవును,
మరి అప్పుడు ఏం రాలేదు కదా. ప్రకాష్ రాజ్ చేసిన తండ్రి క్యారెక్టర్లు అన్నీ అవే కదండి.
అన్ని మంచి చెప్పే క్యారెక్టర్లు ఉంటాయి తండ్రిగా.
తండ్రిగా మంచి చెప్పే క్యారెక్టర్లు ఉంటే, కాకపోతే తన ఎక్స్ప్రెషన్ వేరే విధంగా ఉంటుంది. నేను ఇంతే. ఇప్పుడు బద్రీ సినిమాలో కూడా ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ అంతే కదండి.
అంతే. సుస్వాగతం సినిమా చూసారా పవన్ కళ్యాణ్ గారిది? Suswagatham very initial days ninety six ninety seven ఆ టైంలో సేమ్ అదే అంటాడు.
అందులో ప్రకాష్ రాజ్ తప్ప. అవును అవును, అందులో అదే అంటాడు కదండి. ఇప్పుడు ఆ సినిమా వచ్చేటప్పటికి ఉన్న సొసైటీల్ డైనమిక్స్లో అతను పోలీస్ ఆఫీసరు, ఒక హౌస్ వైఫ్, ఒక యంగ్ డాటర్, ఆడు అలా ఉన్నాడు అక్కడ ఉన్న డైనమిక్స్లో. మీరు చూస్తే ఆ సినిమా కూడా వైజాగ్ నేపథ్యంలోనే జరుగుతుందండి.
వైజాగ్ నేపథ్యంలోనే.
ఇప్పుడు మీరు చూస్తే ఆ ఆంధ్ర సైడ్లో ఆ పర్టికులర్ ఏరియాలో పైకి వెళ్తే ఒరిస్సా, ఇంకా కొంచెం పైకి వెళ్తే వెస్ట్ బెంగాల్, అక్కడ వరకు కొంచెం బార్డర్స్ వరకు the area and the people's mentalities are different అండి. ఇప్పుడు మీరు కిందకు వస్తే కేరళ, కిందకు వస్తే తమిళనాడులో ఉన్నప్పుడు వేరే విధంగా ఉంటాయి కథలు. సో సొసైటీ నుంచి తీసుకున్న స్టోరీస్ కాబట్టి ఆ సొసైటీస్లో మీరు పేరు చూస్తే మంగపతి అన్న పేరు వెంకటేశ్వర స్వామి పేరే, కానీ మనకు అన్ని వైపులా ఉండదు ఆ పేరు. మీరు చూస్తే విజయనగరం, శ్రీకాకుళంలో ఎక్కువ వాడతారు ఆ పేరు.
అవునవును.
ఎందుకంటే ఆ ఏరియాలో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ బట్టి, వాళ్ళది బాగా రిమోట్ ఏరియా, అది ఏజెన్సీ ఏరియా, కొంచెం లోపలికి వెళ్ళిపోతే అక్కడున్న ప్రాబ్లమ్స్ బట్టి, అక్కడున్న సొసైటీల అండర్స్టాండింగ్ బట్టి ఆయన రియాక్ట్ అవుతాడండి. ఇప్పుడు ఆయన రియాక్ట్ అయినప్పుడు ఆయన సొసైటీల అండర్స్టాండింగ్ ఏంటి? నువ్వు పేపరే ఇచ్చావు, చూసినోడు ఏమనుకుంటాడు, నా గురించి ఏమనుకుంటారు? ఇప్పుడు పలానా, ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు పలానోడు కూతురు అంటారండి, పలానోడు కొడుకు అంటారు, పలానోడు కొడుకు సిగరెట్ కాల్చాడు అంటారు తప్ప ఎక్స్వైజెడ్ సిగరెట్ కాల్చాడు అని ఎక్కడ అనరు.
అవును.
ఎందుకనరు? ఆడికి ఐడెంటిటీ లేదు. ఆడు ఏ కలెక్టరో లేకపోతే ఏ ఉద్యోగస్తుడో అయ్యాక హైదరాబాద్ వచ్చాకనే ఆడికి ఐడెంటిటీ వచ్చింది. అప్పటి వరకు ఐడెంటిటీ ఎక్కడుంది నీ ఊర్లో? పలానా వాళ్ళ మనవడు, పలానా వాళ్ళ కూతురు, పలానా వాళ్ళ మేనకోడలు, ఇదే కదా ఐడెంటిటీ.
Right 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 yes
ఈ ఐడెంటిటీతోనే మాట్లాడుకుంటారు, ఒరే పలానా వాళ్ళ కూతురికి పలానా పాలవాళ్ళు లెటర్ ఇచ్చాడు.
ఇదే కదా పల్లెటూరులో జరిగేది. రేపొద్దున ఏం మాట్లాడుకుంటారు?
హ్మ్.
ఆడు మడత పెట్టి నాలుగు మడతలు పెట్టి ఇచ్చాడు. మరి పేపర్ ఇచ్చినట్టు ఇవ్వాలా, ఎగ్జామ్ పేపర్ ఇచ్చినట్టు ఇవ్వాలా, క్లాస్ వర్క్ ఇవ్వాలా, దాన్ని ఫోల్డ్ చేసి లెటర్ రూపంలోనే ఇచ్చాడు.
హ్మ్. హోల్డ్ చేసి right.
Understanding of the situation నాకు అలా అర్థమైంది, అతను అలా తీసుకున్నాడు.
Yes. Right. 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 So మొత్తానికి ఆ!
అంతే కదండి. ఇప్పుడు ఒక పదహారు నిమిషాల sixteen minutes two seconds video ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ తల్లి కూతుర్ని అడగలా, తల్లే నమ్మలేదు కూతుర్ని.
హ్మ్.
ఈడెవడీడు?
హ్మ్.
మేనమామ కాదు, మేనత్త మొగుడు.
హ్మ్.
సినిమాలో మేనత్త మొగుడు అండి యాక్చువల్గా క్యారెక్టర్ చూపించరు.
అవును.
శ్రీహరికి సిస్టర్ హస్బెండ్, శ్రీహరి చనిపోయాడు ఫోటోలోనే చూపించారు.
హ్మ్. అవునవును.
సిస్టర్ హస్బెండ్ మే మామయ్య ఏమనుకుంటాడు?
హ్మ్.
అదే అనుకుంటాడు. తలుపేసుకుంటే వెళ్ళింది నువ్వే, ముందెళ్ళింది నువ్వే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అనుమానం సహజం. తొంభై శాతం మందికి సినిమా చూసిన వాళ్ళందరికీ అదే అనుమానం వచ్చిందండి, క్లారిఫై చేసే వరకు కూడా,
లాస్ట్ క్లైమాక్స్ వరకు.
లాస్ట్ ప్రీ క్లైమాక్స్ వరకు అందరికీ అదే క్లారిఫికేషన్ లేదు.
హ్మ్.
ఎంత ఎలివేట్ అయినప్పుడు ఆ అమ్మాయి ఎక్కడా మాట్లాడలేదు, ఈడు ఎక్కడా మాట్లాడలేదు, అన్ని చోట్ల సైలెంట్గానే ఉన్నారంటే ఏదో జరిగిందని ఊహించుకుంటారు కదండి. అలా ఊహించుకోవాలనే Story writer screen play రాస్తారు.
Right. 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 So మొత్తానికి ప్రతి ఇంట్లో ఒక మంగపతి ఉండాలంటారు ఈ రోజుల్లో.
ఉండాలని అంటానండి నేను.
రైట్. రైట్.
ప్రతి ఇంట్లోనూ ఒక మంగపతి ఉండాలంటాను.
హ్మ్.
కాకపోతే మంగపతికి ఎక్కువ చట్టం కూడా తెలియాలంటాను.
హ్మ్. చట్టంగా.
అతను చేసిన విధానం తప్పు అయి ఉండొచ్చు, తీసుకున్న మెజర్స్ తప్పు అయి ఉండొచ్చు, కానీ ఏది కూడా చేతుల్లోకి తీసుకోలేదండి అతను.
హ్మ్. హ్మ్.
చట్టాన్ని నమ్మాడు చివరి వరకు.
ఆ! డే వన్ నుంచి చట్టము, కోర్టు, Lawyer, Legal అప్రోచే ఉంటుంది.
చట్టం, court, Legal అప్రోచే నమ్మాడు.
ఎక్కడా కూడా మొ
అదే రైస్ మిల్లో వేసి కాళ్ళు చేతులు కట్టేసి తలకిందులుగా కొట్టు.
ఎక్కడ మనుషుల్ని పెట్టి రౌడీల్ని పెట్టి కొట్టించడం పాత సినిమాల్లో లాగా ఎక్కడ జరగలేదు.
అతను ఎవరి మీద చేయి చేసుకోవాలా.
చేయి చేసుకోలేదు.
ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా దూరం జరిగి మీరు చూస్తే అతని బాడీ లాంగ్వేజ్ కూడా తగిలితే ఏదన్నా అవుతుందేమో ఇలా జరిగి మనిషి తిరిగి వస్తాడు. అంటే అతని ఉద్దేశం ఏంటి?
హ్మ్.
నేను నిన్ను ముట్టుకోను, చట్టంతోనే సమాధానం చెప్తాను.
Yes. Right. Right. Right.
ఆ సెక్షన్లు పెట్టి ముందు పెట్టిన సెక్షన్లో కూడా అన్ని సెక్షన్లు కరెక్ట్గానే పెట్టారండి. వాళ్ళు అనుకున్న విధంగా అన్ని సెక్షన్లు కరెక్ట్గా పెట్టారు.
హ్మ్.
తర్వాత రేపు ఎప్పుడైతే యాడ్ చేశారో అది సినిమాటిక్ లిబర్టీ, దాన్ని మనం ఏం చేయలేం.
Yes. Right sir. Right.
కాబట్టి మంగపతిని కొంతవరకు సమాజంలో ఉంచాలి, పెంచాలి అని కోరుకోవాలండి.
రైట్.
లేకపోతే ఏమవుతాయంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా మేము చూసిన స్టాటిస్టిక్స్ ప్రకారం one point eight percent two percent ఉందండి
హ్మ్.
Divorce rate. అది టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అయిందనుకోండి, అమెరికాతో సమానం అయిపోతాం divorce.
హ్మ్. So thank you sir.
నమస్తే.
Thank you so much Subbareddy గారు.
నమస్తే.